Audio Jungle.
Okay friends, video వచ్చేసి మన subscribar అన్న, ఏ పేరు అన్న? చంటి. ఈ బండికి వచ్చేసి ఇది వచ్చేసి బండి అప్పి BS2 engine. దీనికి వచ్చేసి ట్రబుల్ ఏంటంటే బండి స్టార్ట్ చేసినప్పుడు బాగా బాగా హెలికాప్టర్ సౌండ్ వస్తుంది అనమాట. అంటే టప్ప టప్ప అనే సౌండ్, హార్ట్ బీటింగ్ బాగా వస్తుంది. ఈ యొక్క బీటింగ్ సెట్ చేయాలని వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఒకసారి ఈ యొక్క బండి బీటింగ్ అనండి, స్టార్ట్ చేసారి. ఈ యొక్క బీడింగ్ అన్నారుగా, ఈ యొక్క బీడింగ్ వచ్చేసి ఏంటంటే బాగా హెలికాప్టర్ శబ్దం టైప్ వస్తుంది అనమాట. తోలుతుంటే అన్నకి ఏంటంటే చికాకు పడుతుందంట. ఈ యొక్క బీడింగ్ మనం ఒకసారి ఈ యొక్క పంపునాలు చేపించి ఒక ఎన్ని రోజులు అయిందన్న, పంపునాలు చేపించి సంవత్సరం అయిందంట. అప్పటి నుండి ఈ యొక్క శబ్దం అనేది వస్తుందని చెప్తుంది మనోడు. ఈ యొక్క ట్రబుల్ ఏంది అనేది ఒకసారి పంపు ఓపెన్ చేసి చూసి సెట్ చేద్దాం. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఈ యొక్క పంప్ అనేది ఓపెన్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఈ యొక్క సెల్ మోటార్ తీద్దాం. తర్వాత వచ్చి ఈ యొక్క పంపు నాలుగు పైపులు తీసి ఈ యొక్క పంపు ఓపెన్ చేద్దాం. ఓకే, రిటర్న్ ఆయిల్ పైపు. తర్వాత వచ్చేసి ఈ యొక్క మెయిన్ పైపు, ఏడు సైజ్ వెలుబో వచ్చేసింది. తర్వాత ఈ యొక్క పైప్ వచ్చేసింది. రైట్, నెక్స్ట్ సెల్ మోటార్ తీసి ఇప్పుడు సెల్ మోటార్ తీసేసిన ఇప్పుడుగా పంప్ ఓపెన్ చేద్దాం. ఈ యొక్క పంప్ ఓపెన్ చేసేటప్పుడు ఎల్కితో కాబట్టి మనం ఓపెన్ చేసేది పంప్ ఓపెన్ చేసి చూద్దాం. ఎందుకంటే ఈ యొక్క పంపుకి ఎన్ని సిమ్ములు ఉన్నాయి, ఎలా ఉంది అనేది మనం ఇప్పుడే చూసేదనమాట. ఈ యొక్క ఎల్కిస్లో వచ్చేసినాయి. ఇప్పుడు ఈ యొక్క పంపు ఓపెన్ చేసి చూద్దాం, దీని కింద ఎన్ని సిమ్ములు ఉన్నాయి, ఎలా ఉంది అనేది ఇప్పుడు మనకి అర్థమైపోయింది అనమాట. పంపు వచ్చేస్తుంది. ఇది పంపు. ఈ యొక్క పంపు కింద సిమ్ములు చూడండి ఎన్ని ఉన్నాయో. ఊరి నాయన, సింగిల్ పంపు. ఈ యొక్క పంపుకి వచ్చే సిమ్ములు 5 సిమ్ములు ఉన్నాయి. అంటే 5 సిమ్ములు ఈ యొక్క పంపు కింద ఉన్నాయన్నమాట. నాకు తెలిసి ఈ యొక్క పంపునాలు చేపించిన బండి కింద, ఈ యొక్క పంపునాలు చేపించిన బండికి 5 సిమ్ములు నేను ఇప్పుడు చూడటమే. 90% ఏంటంటే అన్నిటి కూడా ఇలా ఈ యొక్క పంపు అనే సిమ్ములు అనేది అడగదనమాట. ఇన్ని సిమ్ములు వేసినా కానీ ఈ యొక్క బండి అనేది బాగా ఓవర్ బీడింగ్ వస్తుందంటే ఈ యొక్క పంపులో పార్ట్స్ అనేది బేస్ అనేది ఎక్కువ ఉండటం వల్ల ఈ యొక్క సిమ్ములు అనేది అడుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ యొక్క పంప్ అనేది మనం వేరే సిమ్లు ఎన్ని వేసినా సెట్ అవ్వడం అనేది కష్టం. కాబట్టి మన దగ్గర ఒక పంపు ఉంది, దాన్ని మార్చి ఈ యొక్క బీడింగ్ అనేది ఎలా ఉంది, ఇంజన్లో ట్రబులా లేదా ఈ యొక్క పంపులో ట్రబుల్ అనేది చెక్ చేద్దాం. ఈ యొక్క పంపు అనేది ఇప్పుడు తీసేద్దాం. ఓకే, ఇప్పుడు ఈ యొక్క పంపు తీసుకొచ్చినాం. ఇది వచ్చేసి చేపించింది BS3 పంపు అనమాట ఇది. ఇప్పుడు ఈ యొక్క పంపు మనం దీనికి సెట్ చేసి చూద్దాం, ఈ యొక్క బీడింగ్ అనేది చేంజ్ అయిందా లేదా అనేది మనకు అర్థమైంది. దీనికి వచ్చేసి ఇందులో పాస్ సిమ్లే వచ్చేసి ఒకటన్నా రెండన్నా వేద్దాం. ఓకే, రెండు వేసినాం. ఓకే, పంపు కూర్చుంది. ఇప్పుడు ఈ యొక్క డీజిల్ పైపులు వేసి ఎక్కిద్దాం. ఓకే, డీజిల్ పైప్ అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క పంపులో ఉండి డీజిల్ వస్తుందో రావట్లేదో చెక్ చేద్దాం. ఓకే, డీజిల్ వస్తుంది. చూసారా డీజిల్ ఎంత మంచిగా వస్తుందో, ఎదరదలి కూడా దువ్వార టైప్ వస్తుంది. చేయను పంప్ చేయి. ఓకే, డీజిల్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇక పైప్ ఎక్కిచేద్దాం. ఈ యొక్క పంపు ఫిట్టింగ్ కూడా మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క బండి స్టార్ట్ చేసి ఈ యొక్క బీడింగ్ అనేది చేంజ్ అయిందా లేదా అనేది క్లియర్గా చూద్దాం. ఓకే, స్టార్ట్ చేయండి, బండి స్టార్ట్ చేయి. ఓకే, ఇప్పుడు ఒకసారి బండి రేసింగ్ చేస్తున్నాడు, చెక్ చేద్దాం. ఓకే, బీడింగ్ నెంబర్ 1గా సెట్ అయింది, మొత్తం కూడా తగ్గింది. ఈ యొక్క బండికి వచ్చేసి మనకు ఒక పంపులో వచ్చేసి లోపల పార్ట్ ఏదో తేడా వచ్చింది. ఇంజన్ బాగానే ఉంది, హెడ్ బాగానే ఉంది. కాబట్టి ఈ యొక్క పంప్ అనేది ట్రబుల్ అన్నమాట దీన్ని. ఈ యొక్క పంప్ వచ్చేసి మన పాత పంప్ వచ్చేసి దగ్గర దగ్గర 7 దమ్ములు బీకి సెట్ చేసినాం దీనికి. ఎందుకంటే మనం లాంగ్ నుండి వచ్చింది కాబట్టి మనోడికి అనుకున్న రేంజ్లో బీడింగ్ రావాలి కాబట్టి ఈ యొక్క మనం ఎక్కించిన పంపు వచ్చేసి అది చేపించింది కాబట్టి ఏంటంటే ఇంజిన్ అనేది అదివరకు వీళ్ళు ఎప్పుడో 2 సంవత్సరాల కింద చేపించారు కాబట్టి ఈ యొక్క పంపు అనేది ఓవర్లోడ్ పడకూడదు, ప్లస్ తగ్గకూడదు కాబట్టి మిడిల్లో పడాలి కాబట్టి దాని సింకింగ్నేషన్ కట్టుకుంటడం కోసం మనం దగ్గర దగ్గర 7 దమ్ములు బీక్ ఎక్కించినమాట. ఇప్పుడు మొత్తానికి అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఈ యొక్క డోర్ వేసి లోపల బండి స్టార్ట్ చేసి వద్దాం. డోరే బండి స్టార్ట్ చెప్పు. మనకేంటంటే మనోడు తోలేటప్పుడే కాబట్టి ఈ యొక్క బండి అనేది మనకి సౌండ్ బాగా వస్తుంది అనేది. అన్నా ఇక్కడ కాలు పెట్టు, ఇక్కడ ఇక్కడే అవుతుంది. ఓకేనా? బీడింగ్ ఓకేనా? రేజ్ ఇప్పుడు ఒకసారి ఎట్లా ఇట్లాను సింపుల్గా అర్థమైపోయింది. ఇలా ఇలా ఓకేనా? ఓకేనా? తగ్గిందా? తగ్గిందిగా బరాబర్గా. అంతకుముందు ఇప్పటికే తేడా వచ్చింది అవునా?
తేడా వచ్చింది, చాలా వచ్చింది.
బాగుందిగా? ఓకే. అంతకుముందు వచ్చినప్పుడు ఏంటంటే బాగా హెలికాప్టర్ శబ్దం వచ్చేది. ఇప్పుడు దాని పంపు పీకి మనం మొత్తం కూడా సెట్ చేసినాం. ఈ యొక్క ఖరాబ్ అయిన పంపు తీసేసి మనం పంపేసి దానికి సిమ్ములు కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసి సెట్ చేసినమాట. బీడింగ్ ఇప్పుడు ఎగ్జామ్కి వస్తుంది. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.